Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో ఇంట్లో చేసుకునే పనులు ఎంతో ప్రాధాన్యం సంతరించుకున్నాయి. మహిళలు మరియు విద్యార్థులు వీటిని అనుసరించి మంచి ఆదాయం పొందుతున్నారు. ఇలాంటి సువర్ణ అవకాశాల్లో ఒకటి అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం. ఈ వీడియోలో ఈ ఉద్యోగం, దాని విధానం మరియు ఈ ఉద్యోగం ద్వారా పొందగలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం అనేది సులభతరమైనది మరియు పురుషులకే కాకుండా ముఖ్యంగా మహిళలు మరియు విద్యార్థులు సులభంగా చేయగలిగేది. కంపెనీ అన్ని అవసరమైన సామాగ్రిని మీ ఇంటికి పంపిస్తుంది. మీరు చేయవలసిన పని ఈ పెన్సిళ్లను ప్యాక్ చేసి తిరిగి కంపెనీకి పంపడం. మీరు అప్లై చేసిన తర్వాత కంపెనీ మీకు అప్సరా పెన్సిల్లు, ప్యాకింగ్ బ్యాగ్స్ మరియు ఇతర అవసరమైన ప్యాకింగ్ మెటీరియల్స్ను మీ ఇంటికి పంపిస్తుంది. పెన్సిల్స్ను ప్యాక్ చేయడంలో అనుసరించాల్సిన మార్గదర్శకాలను కంపెనీ అందిస్తుంది. ఈ మార్గదర్శకాల ప్రకారం ప్యాకింగ్ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్రతి ప్యాకేజీ నాణ్యతను పరిశీలించి సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేయాలి. ప్యాకింగ్ పూర్తయ్యాక ప్యాకేజీలను కంపెనీ చెప్పిన విధంగా తిరిగి పంపాలి. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు మంచి ఆదాయం పొందవచ్చు. ఈ ఆదాయం ముఖ్యంగా విద్యార్థులు మరియు మహిళలకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇంట్లో ఉండి చేస్తూ ఎక్కువ సమయం వెచ్చించకుండానే మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఈ ఉద్యోగంలో మీరు చేయవలసింది కంపెనీతో సమన్వయం చేసుకుని సామాగ్రిని సరిగా పంపడం మరియు స్వీకరించడం, ప్రతిరోజు క్రమం తప్పకుండా పనిచేయడం, ప్యాకింగ్ సమయంలో నాణ్యతకు ప్రాధాన్యం ఇవ్వడం. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ యొక్క ప్రయోజనాలు: ఈ పని చాలా సులభం మరియు ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. మీరు మీకు అనుకూలంగా సమయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. ఇంట్లో నుండే మంచి ఆదాయం పొందవచ్చు. కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం సాధ్యమవుతుంది. అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం ద్వారా మీరు ప్రతిరోజు కొంత సమయం వెచ్చించి అధిక ఆదాయం పొందవచ్చు. ఈ పనిని అనుసరించడం ద్వారా మీరు మీ కుటుంబానికి ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. ఇంటి నుండి చేసుకునే అప్సరా పెన్సిల్ ప్యాకింగ్ ఉద్యోగం మహిళలు మరియు విద్యార్థుల కోసం ఒక అద్భుత అవకాశం. ఈ ఉద్యోగం ద్వారా మంచి ఆదాయం పొందడం సాధ్యమే. మీరు కూడా ఈ అవకాశం వాడుకుని మీ కుటుంబానికి ఆర్థికంగా సహకరించండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.